నమస్కారం. వైశాఖ మాసం శుక్లపక్షం శనివారం ఉదయం పూట త్రయోదశి తిథి ఉంది. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే సాయంకాలం పూట చతుర్దశి తిథి వ్యాపించి ఉంది. ప్రదోషకాలంలో చతుర్దశి వ్యాపించి ఉంది. వైశాఖ మాసం శుక్లపక్షం సాయంకాలం ప్రదోషకాలంలో చతుర్దశి తిథి వ్యాపించి ఉంది కాబట్టి స్మార్త నృసింహ జయంతిగా జరుపుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. స్మార్త సంప్రదాయం ప్రకారం ప్రదోషకాలంలో సూర్యాస్తమయం తర్వాత చతుర్దశి ఉంటే నృసింహ జయంతిని జరుపుకుంటారు. అదే వైష్ణవ సంప్రదాయంలో అయితే సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంటే నృసింహ జయంతిని జరుపుకుంటారు. కాబట్టి స్మార్త సంప్రదాయం ప్రకారం ఈరోజు సాయంకాలం పూట ప్రదోషకాలంలో అలాగే సూర్యాస్తమయం తర్వాత చతుర్దశి తిథి వ్యాపించి ఉంది కాబట్టి ఈరోజు స్మార్త నృసింహ జయంతి పర్వదినం జరుపుకోవాలి. స్మార్త సంప్రదాయం ప్రకారం నృసింహ జయంతిని జరుపుకోవాలి. అంటే రెండు ప్రత్యేకతలు ఉన్నాయి, శని త్రయోదశి, స్మార్త నృసింహ జయంతి. ఈ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా ఉదయం పూట త్రయోదశి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని త్రయోదశి సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహాల్లో శని విగ్రహానికి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ ఆవాల నూనెతో కానీ అభిషేకం చేసుకోవాలి. అలాగే శని భగవానుడి విగ్రహం పాదాల చెంత నీలం రంగు పుష్పాలుంచి నమస్కారం చేసుకోవాలి. ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే ఆలయ ప్రాంగణంలో శని త్రయోదశి సందర్భంగా ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దానం తీసుకోవటానికి బ్రాహ్మణులు ఎవరు అందుబాటులో లేకపోతే నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు దేవాలయ ప్రాంగణంలో ఎవరికైనా పంచిపెట్టాలి. దేవాలయానికి వెళ్ళటం కూడా వీలు కాని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేశాక శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి మీ గృహంలో హాల్లో పడమర దిక్కులో ఒక పీట ఉంచి ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి శనికి ఎనిమిది అంకె అంటే ఇష్టం కాబట్టి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టాలి. దీన్ని శని దీపం అంటారు. దేవాలయానికి వెళ్ళి శనేశ్వరుడి విగ్రహానికి అభిషేకం చేసుకోవటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లోనే పడమర దిక్కులో హాల్లో ఈ శని దీపాన్ని వెలిగించుకున్నా కూడా శని త్రయోదశి సందర్భంగా శని దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే సాయంకాలం పూట చతుర్దశి తిథి వ్యాపించినటువంటి స్మార్త నృసింహ జయంతి సందర్భంగా నరసింహస్వామిని అర్చన చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. గృహంలో నరసింహస్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి నరసింహస్వామి వారి చిత్రపటం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే బ్రహ్మవైవర్త పురాణం ఏం చెప్తుందంటే నవగ్రహాలలో కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. కాబట్టి కుజుడికి తొమ్మిది అంకె ఇష్టం. కుజుడికి అధిష్టాన దైవమైనటువంటి నరసింహస్వామి దగ్గర కూడా తొమ్మిది ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నరసింహస్వామిని ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజిస్తూ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవాలి. లేదా సుదర్శన మంత్రాన్ని చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవేవి చదవలేని వాళ్ళు ఓం నమో నారసింహాయ అనుకుంటూ నరసింహస్వామిని పూజ చేస్తే విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే స్మార్త నృసింహ జయంతి సందర్భంగా ప్రధానంగా నరసింహస్వామికి సంబంధించిన నృసింహ గాయత్రి మంత్రాన్ని మాత్రం దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి నృసింహ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నోహ నృసింహ ప్రచోదయాత్. దీన్ని నృసింహ గాయత్రి మంత్రం అంటారు. దీన్ని చదివితే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శనిత్రయోదశి స్మార్త నృసింహ జయంతి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. శనిత్రయోదశి సందర్భంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు శనైశ్వరుడికి సంబంధించినటువంటి ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శం శనైశ్చరాయ నమః. అలాగే స్మార్త నృసింహ జయంతి సందర్భంగా నరసింహస్వామి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఏ నృసింహ గాయత్రి మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నోహ నృసింహ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.